పెండింగ్ లో ఉన్న తమ కమిషన్ విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంఘం కడెం మండల అధ్యక్షులు రాజేశ్వర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు తహసీల్దార్ ప్రభాకర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. పాత పద్ధతిలో రేషన్ డీలర్ల కమిషన్ ఒకేసారి విడుదల చేసి డీలర్ల ఖాతాల్లో జమ చేయాలని కోరారు.
ఈ నిరసన కార్యక్రమం అనేది మా రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్లు 17,200 కలరు. దీనిలో భాగంగా యావత్ రాష్ట్రం మొత్తం ఈరోజు ఆయా మండలాల అధ్యక్షులు, రేషన్ డీలర్లు కలిసి తహసీల్దార్ గారికి వినతి పత్రము, మెమోరాండము ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మాకు తెలంగాణ ప్రభుత్వము గత ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు 5 నెలల కమిషను లేక ప్రతి రేషన్ డీలర్లు సతమతమవుతున్నాము. ఎందుకంటే ఇంటి అద్దె, కరెంటు బిల్లు, జోకే వాళ్ళ కూలి ఇవన్నీ కూడా మేము భరిస్తూ నానా యాతనలు పడుతున్నాము. ఇటు ఈ కార్యక్రమంలో భాగంగానే మాకు ప్రభుత్వము మాకు మేము అడగక ముందే 300 రూపాయల కమిషను, గౌరవవేతనం 5 రూపాయలు ఇస్తానన్నారు గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారు. సో ఆ కమిషను కానీ గౌరవ వేతనము మాకిచ్చి మా యావత్ రేషన్ డీలర్లని ఆదుకోవాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకోవడం జరుగుతుంది. ఈ వ్యాప్తంగా మేము చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మాకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి కమిషను ఒకేసారి రేషన్ డీలర్ల అకౌంట్ల కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ వేరు, కేంద్ర ప్రభుత్వం వేరు, ఈ విధంగా చేయడం వల్ల ఆ కష్టాలన్నిటి మేము రేషన్ డీలర్లము చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే కమిషన్లు లేదు, మళ్ళీ అది వేరు వేరుగా ఇస్తున్నారు. సో దయచేసి ప్రభుత్వము ఆలోచించి పునరాలోచించి ఈ రెండు కమిషన్లు ఒకే విధంగా గతం మాదిరిగా మాకు రావాల్సిందిగా కోరుచున్నాం.